ఈ వీడియోలో LEAP యాప్లో విద్యార్థుల యొక్క హాజరును ఏ విధంగా HM గారు కన్ఫర్మ్ చేయాలి అంటే, విద్యార్థుల యొక్క హాజరును అందరూ ఉపాధ్యాయులు ఈ LEAP యాప్లో ముందుగా సబ్మిట్ చేస్తారు. అలా విద్యార్థుల యొక్క హాజరును సబ్మిట్ చేసిన తర్వాత ఆ సబ్మిట్ చేసిన హాజరుని మనం ఎడిట్ చేయాలన్నా లేదంటే కన్ఫర్మ్ చేయాలన్నా LEAP యాప్లో ఆ ఆప్షన్ అనేది ఎక్కడ ఉంది, ఏ విధంగా ఈ స్టూడెంట్ అటెండెన్స్ని కన్ఫర్మ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా LEAP యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇవ్వాలి. ట్రెజరీ ఐడి లాగిన్తో వెళ్ళకూడదు. మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఆ డైస్ కోడ్కి సంబంధించి అటెండెన్స్ యాప్ పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ LEAP యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి గవర్నెన్స్ అని చెప్పి ఆప్షన్ ఉంది కదా, ఈ గవర్నెన్స్లోకి వెళ్ళాలి. దీంట్లో సిఎస్సి ఆప్షన్ ఉంది కదా, ఈ సిఎస్సి మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి head master approval for student attendance అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉందన్నమాట. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే మన పాఠశాలలో ఉన్న అన్ని తరగతులు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదేవిధంగా ఎంతెంత హాజరు ఇచ్చామనేది ఇక్కడ మనకి నెంబరింగ్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం వీటిని కన్ఫర్మ్ చేయడానికి ఒక్కొక్క తరగతిని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇక్కడ మనం అటెండెన్స్ కానీ మీల్స్ టేకెన్ కానీ వీటిని మనం ఇక్కడ ఎడిట్ అనేది చేసుకోవచ్చు. ఆఖరికి అంతా ఓకే అనుకుంటే ఫైనల్గా అప్రూవ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఓకే అని చెప్పి ఈ విధంగా వస్తుంది. మరలా ఓకే మీద క్లిక్ చేస్తే అటెండెన్స్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి ఈ విధంగా రావటం జరుగుతుంది. నెక్స్ట్ మరలా హెడ్ మాస్టర్ అప్రూవల్ ఓపెన్ చేసేసి ఇంకొక తరగతిని మనం ఓపెన్ చేయాలి. ఇక్కడ మనం ఆల్రెడీ ఇదివరకు మనం కన్ఫర్మ్ చేస్తే ఈ విధంగా అప్రూవ్డ్ అని చెప్పి ఈ విధంగా రైట్ మార్క్ పడుతుంది. ఇప్పుడు ఇంకో తరగతిని ఓపెన్ చేసేసి సేమ్ ఇదే విధంగా అప్రూవ్ మీద క్లిక్ చేస్తాము. అటెండెన్స్ సక్సెస్ఫుల్ అని చెప్పి చూపిస్తుంది. నెక్స్ట్ మరలా సిఎస్సి ఓపెన్ చేస్తాము, మరలా హెడ్ మాస్టర్ అప్రూవల్ ఓపెన్ చేస్తాము. నెక్స్ట్ ఇంకొక తరగతిని ఓపెన్ చేసి ఈ విధంగా మనం అప్రూవ్ చేస్తాము. ఈ విధంగా మనం ఈ అటెండెన్స్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఎడిట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఫైనల్గా అప్రూవ్ కూడా ఈ విధంగా ఈ LEAP యాప్లో అన్ని పాఠశాలల వారు విద్యార్థుల యొక్క హాజరును ఈ విధంగా కన్ఫామ్ అనేది చేయాల్సి ఉంటుంది.